కన్నీళ్లతో కాళ్ళు కడిగి కురులతో పాదాలు తుడిచి బంగారు పాదాలు ముద్దాడగా, ప్రేమించే ప్రభువునెంతో సేవించే వేళలో, ప్రేమించే ప్రభువునెంతో సేవించే వేళలో పలు విధములుగా పరిపరి విధములగాను, పలు విధములుగా పరిపరి విధములగాను కళ్ళల్లోన కన్నీరులన్నీ కల్వలాయే నా ప్రభు, కన్నీరుల ఏరులలోనే కళ్ళు కడిగే నా ప్రభు. కన్నీళ్లతో కాళ్ళు కడిగి కురుల కన్నీళ్లతో కాళ్ళు కడిగి కురులతో పాదాలు తుడిచి బంగారు పాదాలు ముద్దాడగా, పరవశించిపోయే పరమానందమాయే, పరవశించిపోయే పరమానందమాయే, పరిమళ సుగంధం ప్రభు పాదాలకు పూసి, పరిమళాల గంధం ప్రభు పాదాలకు పూసి, విస్తారంగా ప్రభుని ప్రేమించగానే విస్తార పాపాలు క్షమించెను ప్రభు. విస్తారముగ ప్రభుని ప్రేమించగానే విస్తార పాపాలు క్షమించెను. పాపాలు క్షమించే ప్రభుడవు నీవేనని పాదాలు చేరితి ప్రార్థించగాను, క్షమించే ప్రభువే తన పాపమునంతటిని విడిపించే ప్రభువే పెను శాపము నుండి దక్షిణ హస్తముతో ప్రభు రక్షించెను. రక్షణ వస్త్రాలతో అలంకరించెను. దక్షిణ హస్తముతో ప్రభు రక్షించెను. రక్షణ వస్త్రాలతో అలంకరించెను. చక్కనైన సంతోషమునంత చుక్కలనంటే నా ప్రభు. నింగిలోని వేల తారకలన్నీ నేలకు వచ్చే నా ప్రభు. ఆ.